Hi, hello, welcome back to our channel. ఈరోజు అయితే 34 సైజ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. సో నాకు కస్టమర్ వచ్చేసి కొలత బ్లౌజ్ ఇచ్చారు. అలాగే నాకు అయితే కొత్త కస్టమర్ కాబట్టి నేను ఎందుకైనా మంచిది అనేసి అయితే మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. సో నడుము వచ్చేసి 34.5 అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 38, అలాగే హామ్ లూజ్ వచ్చేసి 17.5. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి 13 14 ఉందండి. సో ఒక పాయింట్ ఎక్కువగానే 14 ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ అండి. అంటే 11 ఇంచెస్ని ఆఫ్ చేసుకుంటే 5.5 వస్తుంది. అలాగే హ్యాండ్ లెంత్ కూడా 5.5. సో నడుము వచ్చేసి 34 అండి. సో చూసారు కదండి, ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి నేను మెజర్ చేసుకుంటే నాకేమో 13 పోదొక 14 వచ్చిందండి. ఇక్కడైతే 14.25 ఉంది. సో బ్లౌజ్ లెంత్ కొంచెం ఎక్కువగా ఉంది అని చెప్పింది కస్టమర్ ఆల్రెడీ. సో ఇప్పుడైతే మనము బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. సో ఇలా మనము 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి మన ఈ క్లాత్ని. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపుకి ఉండాలి. సో ఇక్కడ క్లాత్కి ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకు అంటే క్లాత్ ఏమైనా ఎగురు క్రాస్గా ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. సో దానికోసం అనేది ఒక స్ట్రైట్ లైన్ అయితే తీసుకొని అక్కడ నుంచి అయితే మనము మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ బ్లౌజు పొడవు వచ్చేసి 14 ఇంచులండి. సో 14 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి, 15 ఇంచులు. పైన కింద మనకి షోల్డర్ దగ్గర కానీ ఇక్కడ వెస్ట్ లూజ్ దగ్గర నడుం పట్టి వేసుకోవడానికి జాయింటింగ్ అనేది పోతుంది కదా, ఒక ఇంచు అనేది ఎక్కువ పెట్టేట, టోటల్లీ 15 ఇంచులు. సో ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు అండి. 34 సైజ్ బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెస్ సరిపోతుంది. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. సో టోటల్లీ 5 ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా. నెక్కి 2 ఇంచెస్ పెట్టుకోవాలి, అలాగే షోల్డర్ 5. అలాగే హార్మ్ రౌండ్ కోసం అయితే కొంచెం కిందగా మనం షోల్డర్ ఎంత పెట్టుకున్నామో కిందగా కూడా అలాగే 5 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనం డైరెక్ట్గా పైనుంచి మార్కింగ్ చేసుకుంటే కొంచెం క్రాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా 5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా షోల్డర్ దగ్గర నుంచి 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇలా సైడ్కి అయితే ఒక లైన్ ఇట్లా ఎల్ షేప్లో అయితే మనము మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ హామ్ రౌండ్ కోసం అయితే 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకొని అయితే ఇలా చిన్నగా మార్కింగ్ పెట్టుకొని మనము ఆ 1.5 ఇంచుకి ఇలా కలిసేట్టుగా అయితే మనము హామ్ రౌండ్ తీసుకోవాలి. సో ఇప్పుడైతే మనకి నడుం లూజ్ వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 17.5 కదండి. సో 17.5 అంటే మనకి బై 2 చేసుకుంటే పావు తక్కువ 9 వచ్చింది. సో ఇలా మనం ఆ రౌండ్ని బేస్ చేసుకుంటూ పావు తక్కువ 9కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ప్లస్ ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెట్టుకోవాలండి. చూడండి ఇక్కడ కరెక్ట్గా ఒక లైన్ డిఫరెన్స్తో అయితే మనకి చెస్ట్ లూజ్ కూడా వచ్చేసింది. సో మనకి ఏదైనా పర్లేదండి, ఏది చేసుకున్నా కూడా చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 34 ఇంచులండి. చూడండి నాకైతే మళ్ళీ ఇలా డౌట్ ఎందుకండి, మనకు మనం తీసుకున్న కొలత అండ్ బ్లౌజ్ కొలత కూడా ఉంది కదా, సో అదే అయితే చేసుకోవాలి. ఇక్కడ ఒక 34కు ఒక 2 లైన్స్ అయితే తక్కువగా ఉంది. సో నేనైతే ఇక్కడ 34 అయితే పెట్టేస్తున్నాను. 34 అంటే ఎంత వస్తుందో చెప్పండి ఒకసారి, నాకైతే కామెంట్లో పెట్టండి. 34ని బై 4 చేసుకుంటే ఎంత వస్తుందో. సో నేనైతే ఇక్కడ చెప్పట్లేదు, డైరెక్ట్గా అయితే మీరు కామెంట్ చేస్తారని అయితే చూస్తాను. సో ఇక్కడ పెట్టుకుని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అయితే డాట్స్ కోసం పెట్టుకోవాలి. అలాగే ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే లూజ్ కోసం అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ మిడిల్లో నుంచి అయితే ఒక 1 ఇంచు ఇలా చివరన మార్కింగ్ చేసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్ డాట్స్ మార్కింగ్ చేస్తాం కదా, సో అక్కడ నుంచి అయితే ఇలా బ్లౌజ్ యొక్క మిడిల్ పార్ట్ నుంచి అయితే ఇలా క్రాస్గా అయితే మనం మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చేటైతే ఇలా గీసుకోవాలండి. అలాగే నెక్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, ఇక్కడ కింద విడ్త్ వచ్చేసి అయితే 2.25 పెట్టానండి. చూడండి ఇక్కడ పైన 2 పెట్టాను, కింద 2.25 పెట్టాను. అలాగే ఇక్కడ మార్కింగ్ దగ్గర చూడండి ఇక్కడైతే పావించు అయితే ఎక్కువగా వచ్చింది కదా. అలాగే పైన ఒక పావించు అయితే, పావించు కాదండి కొంచెం ఒక 2 లైన్స్ వరకు అయితే లోపలికి మార్కింగ్ చేశాను. ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేశాను. క్రాస్గా ఎందుకు చేశానంటే ఇలా క్రాస్గా చేసుకుంటే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. సో అందుకే ఒక లైన్ కానీ ఎక్కువగా జారుతున్నాయి అని చెప్పారనుకోండి, ఒక పావు ఇంచు వరకు పెట్టినా కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు. సో నేను అయితే ఇలా ఒక మనకి నేను పెట్టే 2 ఇంచెస్ పెడతానండి. ఆ 2 ఇంచెస్లో ఒక 1 లైన్ తక్కువ లోపటికి అయితే పెట్టేసుకుంటాను. సో నాకు ఇక్కడ ఎందుకో కప్ అనేది చిన్నగా అనిపించింది, అందుకే కొలత బ్లౌజ్ పెట్టేసి నేను చూశాను, కానీ కరెక్ట్గానే ఉందండి. సో ఇప్పుడైతే నేను బ్లౌజ్ మార్కింగ్ అయిపోయింది కాబట్టి ఇలా కటింగ్ అయితే చేస్తున్నా. సో మీకు ఏమైనా డౌట్ ఉన్నా లేదంటే ఏ సైజు బ్లౌజ్ కావాలన్నా కూడా కామెంట్ అయితే చేయండి, నేనైతే తప్పకుండా చెప్తాను. సో ఇది అయితే నాకు కొత్త కస్టమర్ అండి. సో ఫస్ట్ అయితే ఇలా నాకు రూబీ పీస్ ఇచ్చారండి స్టిచ్చింగ్ చేయమని. ఈ మధ్య ఎందుకో కానీ అందరూ కొత్త కస్టమర్స్ వస్తున్నారు. అందరూ ఇలా రూబీ ముక్కలు ఇచ్చేసి మళ్ళీ ఈ బ్లౌజ్ ఇచ్చేసిన తర్వాత నాకైతే ముగ్గురు కొత్త కస్టమర్స్ వచ్చారు. అందులో ఇద్దరు ఇలా రూబీ పీస్ ఇచ్చి బ్లౌజ్ కుట్టించుకున్నారండి. మళ్ళీ వాళ్ళు కూడా వెంటనే శారీ బ్లౌజెస్ తెచ్చి ఇచ్చారు. నేను అవి కూడా చూపిస్తానండి, నాకు ఎన్ని బ్లౌజులు ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఏమో మనకి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. చూసారు కదండి, ఇలా మనకి క్రాస్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా క్రాస్ బ్లౌజే ఉంటుంది. సో క్లాత్ని అయితే ఇలాగ క్రాస్గా సెట్ చేసుకోవాలండి. జాయింట్స్ ఎక్కడ పడతావి ఎక్కడ పడవు అని అయితే మనము క్లాత్ని అయితే క్రాస్గా సెట్ చేసుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, సో ఫోల్డింగ్ ఎక్కడ వరకు చేసామో అక్కడ వరకు అయితే మనము అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. సో ఇక్కడ 6 వరకు అయితే ఇలా బాక్స్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్కి వచ్చేసరికి కొంచెం క్రాస్గా వస్తుంది కదా, సో ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే చేంజ్ ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ ఎలా డాట్స్ కోసము లోతు నెక్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నెక్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము బాక్స్ షేప్లో పెట్టుకున్నాం కదా, పైన ఎక్కడ వరకు లైన్ ఉందో అంతే లైన్ ఉంచుకోవాలి. కింద మాత్రము ఇక్కడ బాక్స్ షేప్ ఉంది కదా, అక్కడ మాత్రము పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మనకి ఫ్రంట్ నెక్ డీపు ఎంత కావాలో అంత అయితే చూసుకోవాలి.
అలాగే మనకి ఇక్కడ హామ్ చంక లోతు అనేది తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసామో దానికి ఒక హాఫ్ ఇంచు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి హామ్ లూజ్ మార్కింగ్ ఉంటుంది కదండి, అక్కడి వరకు చేసుకోవాలి. పైనుంచి ఒక 3 ఇంచుల నుంచి అయితే ఇలా మనకి చేసుకోవాలండి హాఫ్ ఇంచు లోతు. అలాగే ఇక్కడ షేప్ పట్టి మనము రౌండ్ షేప్ అనేది తీసుకుంటాం కదా, సో ఇక్కడైతే మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ మార్కింగ్ నుంచి పైకి అయితే ఒక 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇలా చివరన కూడా ఒక 1 ఇంచు అనేది ఈ మార్కింగ్ కింద మనము ఎక్కడ మార్కింగ్ చేసుకున్న దాన్ని నుంచి అయితే 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మనకి కొలత బ్లౌజు అనేది ఉంది కాబట్టి నేనైతే కొలత బ్లౌజ్తో ఫ్రంట్ లెంత్ అయితే చూసుకోవాలి. ఒకవేళ కొలత బ్లౌజ్ అనేది లేకుంటే ఒక 1 ఇంచు అనేది కిందికి మార్కింగ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే ఒక 1 ఇంచు నాకు ఆల్రెడీ కొలత బ్లౌజ్తో తీసుకుంటే 1 ఇంచు అనేది కిందికే వచ్చింది. సో ఇక్కడ 1 ఇంచ్ అయితే పెట్టేశాను. సో ఏ సైజుకైనా కూడా కొన్ని బ్లౌజెస్కి ఏమో ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువగా ఉంటే అక్కడ మనము ముందు తీసుకున్న మార్కింగ్ వరకే వస్తుంది. కొంచెం ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంటే ఒక 1 ఇంచు కిందికి మార్కింగ్ చేసుకుంటే మాత్రము మనకి ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇక్కడ మెయిన్ డాట్ కోసం వచ్చేసి 2.75కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుంచి అయితే 2.5కి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో అయితే 1.25 వస్తుంది కదండి, ఆ 1.25 ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలా చూడండి, ఇలా మిడిల్ డాట్ నుంచి అయితే ఆ మెయిన్ డాట్ లెంత్ కోసము 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఒక లైన్ అయితే మార్కింగ్ చేస్తున్నా. ఇది అయితే మెయిన్ డాట్ లెంత్ అండి. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టీకి వచ్చేసి 2 ఇంచులు తీసుకోవాలి పైకి. అలాగే లోపలికి అయితే డాట్ కోసం లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు. అలాగే చంకపాటు సైడ్కి వచ్చేసరికి ఇలా మెయిన్ డాట్కి అయితే మనం మిడిల్ మార్కింగ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి క్రాస్గా టేప్ పెట్టేసుకుంటే మనకి ఇలా క్రాస్ లైన్ అయితే వస్తుంది. అది అయితే చంకపాటు సైడ్ది అయితే 4 ఇంచెస్ తీసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే మెయిన్ డాట్కి అయితే ఇలా వి షేప్లో అయితే తీసుకున్నాను. అలాగే చంకపాటు సైడ్ డాట్కి అయితే పైన మాత్రమే అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు ఉండాలి, కింద మాత్రం స్ట్రైట్గానే ఉంటుంది. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర కూడా స్టార్టింగ్ మాత్రమే పావు ఇంచు పావు ఇంచు అనేది ఉంటుంది. చివరికి వచ్చేసరికి ఇలా షార్ప్గానే ఉంటుంది. మనకి ఫోర్త్ డాట్ వచ్చేసి ఇలా కింది నుండి అయితే ఒక 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 1.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా అయితే ఒక 6 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి.
సో ఇప్పుడైతే ఇలా కటింగ్ చేస్తున్నాను. సో మనకి ఇక్కడ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడైతే కటింగ్ చేసి చూపిస్తాను. సో ఏ బ్లౌజ్కైనా కూడా చిన్న చిన్న చేంజెసే ఉంటాయి, కానీ ప్రాసెస్ అంతా ఇంతేదే అండి. ఒక కొలత మాత్రమే వేరే ఉంటుంది. ఆ కొలతని బట్టి చిన్న చిన్న చేంజెస్ అనేవి ఉంటాయి. అలాగే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా సేమే ఉంటుంది. సో మనకి బ్లౌజ్ యొక్క సైజు పెరుగుతుంది కాబట్టి ఆ సైజుకు తగ్గ మార్పు అనేది ఏంటో మనకి కరెక్ట్గా తెలుసుకొని మనము కటింగ్ చేసుకుంటే బ్లౌజు అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక్కడ మనము ఎగ్జాక్ట్గా మార్కింగ్ని బట్టి అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. సో కటింగ్ వస్తుంది కానీ స్టిచ్చింగ్ రావడం లేదు అని అంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీడిల్తో వచ్చే ఒక చిన్న కుట్టు వల్ల కూడా మనకి షేప్ అనేది చేంజ్ అవుతుంది. సో కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ అయితే మనము కటింగ్ చేయాలి. అలాగే స్టిచ్చింగ్ కూడా చేసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో చూసారు కదండి, మీరు కూడా ఈ కొలతలతో అయితే బ్లౌజ్ అయితే కట్ చేసి చూడండి. 34 సైజుకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనకి ఒకటి హ్యాండ్ అనేది హ్యాండ్ లూజ్ అనేది కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది. సో ఇక్కడ అయితే బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ డాట్స్ దగ్గర అయితే చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. సో ఈ టక్స్ని బేస్ చేసుకొని మనం కరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజు కటింగ్ అనేది స్టిచ్చింగ్ కానీ వస్తే మనము డిజైనరీ బ్లౌజులు కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఇలా రూబీ పీస్తో కానీ అయితే లైనింగ్ పీస్తో కానీ అయితే బ్లౌజ్ అయితే ట్రై చేసి నేర్చుకోండి. సో ఇక్కడైతే సైడ్ ఫోర్త్ డాట్ అనేది లెంత్ ఎక్కువగా అంటే మనకి ఆల్రెడీ 2 ఇంచెస్ అనేది సైడ్ కుట్లకి వెళ్ళిపోతుంది కదా. సో దానికోసం అయితే 6 ఇంచెస్ తీసుకోవాలి. సో ఇప్పుడైతే హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందామండి. సో ఇక్కడ హ్యాండ్ కోసం వచ్చేసి 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేదేమో మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేవేమో ఆపోజిట్ వైపుకి ఉండాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు అండి. ఎక్స్ట్రా లూజ్ వచ్చేసి 2 ఇంచులు. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ అండి, హ్యాండ్ లెంత్ కూడా ఇది షార్ట్ హ్యాండ్ అండి. సో ఇక్కడ కూడా 5.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు. ఇలా 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే మనం షోల్డర్ డౌన్కి అయితే ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. ఇలా 1 ఇంచ్ పెట్టుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ వరకు అయితే వస్తుంది. సో సైడ్కి అయితే చిన్న జాయింటింగ్ అనేది పడుతుంది. సో చూడండి, నేను ఇక్కడ బ్లౌజ్ కొలత బ్లౌజ్తో అయితే చూపిస్తాను. సో ఇక్కడ షోల్డర్ పైన జాయింటింగ్ అనేది ఉంటుంది కదా, అక్కడి నుండి మనకి ఇక్కడ హామ్ లూజ్ దగ్గర అయితే ఫిట్టింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, అక్కడి వరకు అయితే స్ట్రైట్గా చూసుకుంటే అయితే 8.5 ఇంచులు అయితే వచ్చింది. సో ఇక్కడ 8.5కి అయితే మార్కింగ్ చేస్తాను. ఇలా హ్యాండ్ లూజ్కి అయితే ఇలా క్రాస్గా అయితే ఇలా లైన్ అయితే తీస్తాను. సైడ్కి అయితే ఒక చిన్న జాయింటింగ్ పీస్ అయితే పడుతుంది. సో ఇలా దీన్ని బేస్ చేసుకొని అయితే మనం హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే హ్యాండ్ షేప్ అయితే వచ్చేసిందండి. అలాగే దీనికి అయితే పైన పఫ్ హ్యాండ్స్ పెట్టాలి. సో తను పఫ్ హ్యాండ్సే వేసుకుంటుందండి, అన్ని ప్రతిసారికి పఫే ఉంటుంది. అలాగే బుగ్గ చేతులు ఉన్నాయి. సో ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. సో ఇక్కడ పఫ్ కోసం వచ్చేసి అయితే మనము హ్యాండ్ లెంత్ అనేది తీసుకున్నాం కదా, దానిపైన ఒక 2 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నాను. అలాగే విడ్త్ కూడా 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. పఫ్ అనేది చిన్నగా నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ పైనుంచి అయితే ఇలా మనమైతే హ్యాండ్ మార్కింగ్ అయితే తీసాను. సో హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి మీకు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నార్మలే ఉంటుంది కదా. సో హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఎలా వచ్చింది, ఎలా చేసుకోవాలి ఈ కటింగ్లో అనేది అయితే నేను చూపిస్తాను. సో పైన షోల్డర్ మిడిల్లో అయితే చిన్న డాట్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కొంచెం క్లోజ్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసుకోవాలండి. సైడ్ జాయింటింగ్ పడుతుంది కాబట్టి నేను కింద ఇలా స్ట్రైట్గా అనేది తర్వాత కటింగ్ చేసుకుంటాను.
నీ గురించి నీ మొదటి పరిచయం దగ్గర నుంచి
సో ఇక్కడ అయితే ఇలా పఫ్ అయితే పెట్టుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ అనేది సేమే ఉంటుంది. సో హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. సో ఈ హ్యాండ్ని అయితే చూపిస్తాను. అలాగే సైడ్ జాయింటింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడైతే మనకి నడుం పట్టి కానీ షేప్ పట్టి కానీ పంపకం పట్టీలు కానీ కావాలి కదా. సో ఇలా మిగిలిన క్లాత్లో అయితే మనము మిగిలిన పీస్లన్నీ కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నడుం పట్టి కోసం అయితే కింద బొద్దు అనేది వచ్చింది కదండి, ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. ఇది అయితే నడుం పట్టికి చేతులకి పంపకం కోసం అయితే సరిపోతుంది. సో ఇక్కడ ఇది అయితే షేప్ పట్టీకి అయితే సరిపోతుందండి. సో ఇలా నేనైతే ఇప్పుడు షేప్ పట్టీ అయితే కటింగ్ చేయను, ఎందుకంటే ఇది సింగిల్ పీసే ఉంది. సో కింద మనకి షేప్ పట్టీ అంటే డబుల్ పీస్ కానీ త్రిబుల్ పీస్ కానీ వేసుకుంటే సార్ నీట్గా ఉంటుంది. సో ఇక్కడ చూడండి మార్కింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్ చివరన, అలాగే ఇంకో చివరన అయితే 2.5 ఇంచులు, మిడిల్లో ఇలా 4 ఇంచుల డిస్టెన్స్లో అయితే 2 ఇంచులకు మార్కింగ్ చేసుకొని 3 డాట్స్ని కలుపుకుంటే అయితే మనకి షేప్ పట్టి అనేది వస్తుంది. సో ఇక్కడ షేప్ పట్టి అయితే కటింగ్ చేయడం లేదు, తర్వాత అయితే కటింగ్ చేసేసుకుంటాను. స్టిచ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. సో ఇదే మెథడ్లో అయితే మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంటే చేసుకోవచ్చు. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో అయితే ఇలా స్ట్రైట్ పీస్ అయితే సరిపోదు అనేసి కటింగ్ చేశాను. అలాగే ఇలా క్రాస్ పీస్లు ఇవన్నీ అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు అయితే లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి రికమెండ్ అవుతుంది. సో ఇలా క్రాస్ పీస్లో అయితే మెడపట్టి కోసం అయితే క్రాస్ పీస్లో అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ నాకైతే ఇది అయితే షేపట్టికి అయితే డబుల్ పీస్ కావాలి కాబట్టి అయితే ఇలా చిన్న చిన్న పీస్లే కటింగ్ చేసుకుంటున్నాను. మిగిలిన పీస్ని అయితే మనకి షేప్ పట్టీకి అయితే లోపటి వైపునకి కూడా సేమ్ క్లాత్ వేసుకుంటే బాగుంటుంది. సో ఇది అయితే నాకు సరిపోతుందండి. దీనికి చిన్న జాయింట్ పడుతుంది కానీ ఇదైతే సరిపోతుంది. సో బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. సో చూసారు కదండి, ఇది అయితే front part and back part చాలా కటింగ్ అయితే చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఈ మనము కటింగ్ ఎంత నీట్గా చేసామో స్టిచ్చింగ్ కూడా అంత నీట్గా చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అనేది మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడైతే నార్మల్ బ్లౌజ్కి అయితే పఫ్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేశాను. సో హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే మీకైతే చూపిస్తానండి. అలాగే నా ఛానల్ అనేది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.